ఇంకా ఈరోజు వచ్చేసి గురువారం కదా ఫ్రెండ్స్. నా నా వర్క్ అంతా అయిపోయింది, ప్లస్ పూజ కూడా అయిపోయింది. ఈరోజు టిఫిన్ అయితే చేయం ఫ్రెండ్స్ మేము. ఈరోజు వచ్చేసి ఫాస్టింగ్ అనేసి మేమైతే టిఫిన్స్ చేయము ఫ్రెండ్స్. మార్నింగ్ టైంలో రాగి జావ తీసుకుంటాము. ఇంకా రాగి జావ తయారు చేస్తూ మీతో మాట్లాడాలని ఒక వీడియో తీస్తున్నాను. ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్, బాయిల్ చేసుకుంటూ. అలాగే రాగి పిండి వచ్చేసి ఒక రెండు లేదా మూడు స్పూన్స్ రాగి పిండి అయితే ఒక చిన్న బౌల్లోకి తీసుకొని ఇలా కొన్ని వాటర్ పోసుకొని ముద్దలు కట్టకుండా ఇలా స్పూన్తో చిక్కగా అయ్యేలాగా ఎక్కడ ఒక ఉండ కూడా లేకుండా పూర్తిగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే వాటర్ను కూడా గమనిస్తూ ఉండాలి, చాలా దగ్గరికి కూడా అవ్వకుండా సిమ్లో ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఎక్కడ ఒక ఉండ కూడా లేకుండా చిక్కగా దోసపిండిలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని ఇంకా దీంట్లో ఇలా పోసేసుకోవాలి. ఇదే స్పూన్ తీసుకొని దీంట్లో కూడా ఉండలు కట్టకుండా ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత ఇది కొంచెం దగ్గరికి వస్తుంది. ఇంకా నేను ఈరోజు అయితే బెల్లము ప్లస్ నెయ్యి వేసి జావ అయితే చేస్తున్నాను. చూడండి, బెల్లం అయితే కట్ చేశాను. ఒక త్రీ గ్లాసెస్ జావకి ఒక కప్పు బెల్లం అయితే పడుతుంది. ఇంకా నేను మామూలుగా ఇది ఒక వీడియో లాగానే కాకుండా మీకు హెల్త్కి సంబంధించిన ఒక టిప్ అని కూడా అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. బెల్లము, ఐరన్, ఇంకా రాగి పిండి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా దాంట్లో నెయ్యి మనకు రుచికి సరిపడా, మనం ఎంతైతే నెయ్యి ఒక వన్ స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ త్రీ స్పూన్స్ కానీ ఎంత ఇష్టపడే వాళ్ళు అంత ఇష్టంతో వేసుకోవాలి. ఇంకా నెయ్యి గురించి అయితే మీకు చెప్పాల్సిన అవసరం లేదు. నెయ్యి కూడా వేసేస్తున్నాను చూడండి. ఇంకా జావ అయితే రెడీ అయిపోయింది. నాకైతే చాలా నోరూరిపోతుంది. ఇంకా ఈ ఆరోగ్యానికి సంబంధించిన హెల్తీకి సంబంధించిన జావా మీకు నచ్చినట్లయితే suvvichandra V M D ఛానల్కి సపోర్ట్ చేయండి. నేనైతే గ్లాస్లో పోసేసుకుంటున్నాను, అస్సలు ఆగట్లేదు నాకు. తొందరగా తాగేసేయాలి తాగేసేయాలి అని అనిపిస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. suvvichandra V M D మీ ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.